నా నా పేరు రంగనాథ్ రెడ్డి. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. My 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 talent pushup చేయడం. ఫస్ట్ టెన్ ఫింగర్స్ చేస్తున్నాను.
ఏ నవ్వద్దు.
నేను టెన్ చేశాను. ఇప్పుడు మళ్ళా త్రీ ఫింగర్స్ చేస్తున్నాను. త్రీ ఫింగర్స్ చేశాను. వేరే రకంగా కూడా చేస్తున్నాను. ఇప్పుడు క్లాప్స్ కొట్టి పైకి ఎగరడం చేస్తున్నాను. నేను ఇప్పుడు ఐదు చేశాను. ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇట్లా ధన్యవాదాలు సార్.
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు నేను పిడికిలు బిగించి చేస్తున్నాను.
Claps. Okay okay stop.
నేను ఇది చేశాను.
Pushups గురించి చెప్పు. పుషప్స్ చేస్తే ఎట్లా చేయాలి, దానివల్ల ఉపయోగం ఏంటి చెప్పు, నీకు తెలిసింది చెప్పు. దాని తర్వాత పుషప్స్ చేసేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ చేయాలి, లేదంటే ఏమైనా తిని చేయొచ్చా, వాటర్ తాగి చేయొచ్చా, అవన్నీ నీకు తెలుసు కదా, దాని గురించి చెప్పు.
ఫస్ట్ మనం లెఫ్ట్ లెగ్ ముందర పెట్టుకొని బాడీ ఇలా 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 పెట్టి ఇలా ఇలా చేస్తే
అంటే ఇలా ప్రాక్టీస్ చేయాలా ఫస్ట్?
ఇలా అదే సార్, అలా ప్రాక్టీస్ చేయాలి సార్. అలా వస్తుంది సార్. అలా ప్రాక్టీస్ చేస్తే రోజు అది వస్తుంది.
కొంచెం బ్రేక్ తీసుకో. ఓకే సరే. పుషప్స్ చేసే ముందు ఏమన్నా తీసుకోవాలా ఫుడ్, లేదంటే అవసరం లేదా?
పడుతుంది సార్. డైరెక్ట్ ప్రాక్టీస్
డైట్ చేయొచ్చు. వాటర్ తాగి చేయొచ్చా?
వాటర్ తాగేస్తే లోపల పట్టుకుంటుంది సార్ కళ్ళు.
పట్టుకుంటే ఓకే. సో నువ్వు కంటిన్యూగా ఎన్ని చేయగలవు పుషప్స్? టెన్ ఫింగర్స్తో ఫార్టీ చేయగలవు.
ఫార్టీ.
సరే అయితే నువ్వు తీస్తావులే కానీ, కానీ ఇప్పుడు నువ్వు కొంచెం అలసిపోయినావు కదా, మళ్ళీ చూద్దాం ఎప్పుడైనా. సరే అయితే క్లాప్స్ అభినందించండి. ఓకేనా? ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. సో అట్లా ఫి రంగనాథ్ లాగా అందరూ ఇదనే కాదు, జాగింగ్ చేసుకొని ఫిట్నెస్ కూడా, చదువుతో పాటు ఫిట్నెస్ కూడా మెయింటైన్ చేయాలి. నువ్వు కూడా మీ ఫ్రెండ్స్కి చెప్తా ఉండు ఫిట్నెస్ గురించి, సరేనా? మా స్కూల్లో మా పాఠశాలలో ఉన్న ఫిట్నెస్ స్టూడెంట్ అన్నమాట రంగనాథ్, అందరికీ ఆదర్శం. ఇంకా రంగనాథ్ ఇంకా ఏమైనా చెప్తావా?
అంతేనా? సరే అయితే ఆ, అట్లే చే చ- ఆ, దీంతో పాటు చదువుతో పాటు ఇట్లా కూడా ఉండాలి. దాంతో నీ టాలెంట్తో పాటు చదువు కూడా ఉండాలి. రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. సరేనా? కూర్చో.